Kiss me, close your eyes
and miss me. Close your eyes and kiss me.
మనకి ఇలా కొన్ని కొన్ని చాక్లెట్స్ చాలా ఇష్టం కదా. ఆ cadburyకి సంబంధించిన ఫ్యాక్టరీ దగ్గర ఉన్నాము. This is called Cadbury World అనమాట.
Hello, welcome to Cadbury World.
ఈ సంవత్సరానికి cadbury world start చేసి కరెక్ట్గా 200 ఇయర్స్ అయింది. Cadburyలో ఉండే variety of chocolates. This is Cadbury hot chocolate. Bar అంటే ఇలా బార్గా ఉండాలి. చాలా టెంప్టింగ్గా ఉంది కదా. కస్టమైజ్డ్ చాక్లెట్ బార్ నా పిక్చర్స్తో. Welcome to Aadhan. నేను మీ యాంకర్ రత్న యూకే నుంచి. ఇవాళ నేను మీ అందరికీ ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ లైఫ్లో ఏదో ఒక ఫేజ్లో చాలా ఇష్టమైన చాక్లెట్ cadbury. ఆ cadbury ఎక్కడ తయారవుతుంది, ఆ Cadburyకి సంబంధించిన ఫ్యాక్టరీ దగ్గర ఉన్నాము. This is called Cadbury World అనమాట. మొత్తం మనమైతే నాకు బాగా నచ్చిన cadbury అడ్వర్టైజ్మెంట్ ఏంటంటే silk. Kiss me, close your eyes. మనకి ఇలా కొన్ని కొన్ని చాక్లెట్స్ చాలా ఇష్టం కదా. ఒక 5 రూపీస్ చాక్లెట్, 10 రూపీస్ చాక్లెట్, అలాగా సిల్క్ 100 రూపీస్. ఇందులో చాలా ఫ్రూట్ అండ్ నట్ అవి ఇవి చాలా ఫ్లేవర్స్ చూసాము ఇన్నాళ్ళు మనము. ఇప్పుడు ఈ cadbury వరల్డ్లోకి వెళ్ళి ఇంకా ఏమేమి ఉంటాయో అవన్నీ మీకు చూపించబోతున్నాను, వచ్చేయండి. సో ఇప్పుడు మనం cadbury world లోపలికి వచ్చేసాము. ఇదే cadbury ఆవు. మేబీ ఈ ఆవు ఇచ్చిన పాలతోనే ఇన్ని చాక్లెట్స్ చేస్తారేమో. ఆవు కూడా భలే బాగుంది కదా, కలర్ఫుల్ గా. ఏంటి నా డ్రెస్ కి మ్యాచ్ అవుతుంది. ఇలా పిల్లలకి మాత్రం చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. మనం ఇక్కడ టికెట్స్ ముందే ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు అనమాట. ఆన్లైన్ లో బుక్ చేసుకుంటే కొంచెం తక్కువ ప్రైస్ కూడా వస్తుంది. లేదు అనుకుంటే ఇక్కడ వాకిన్ వచ్చి అక్కడ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఐడి ప్రూఫ్ మాత్రం కంపల్సరీగా ఉండాలి. ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకున్నాక మనకు ఒక క్యూఆర్ స్కానర్ వస్తుంది, కోడ్. ఆ కోడ్ తీసుకొని లోపలికి వెళ్ళి మనం స్కాన్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట లోపలికి. సో ఇక్కడ వేస్తే ఇలాగ సోనియర్ కాయిన్స్ తీసుకోవచ్చు అనమాట cadbury world అని. ఒక్కొక్కటి 2 పౌండ్ అంటే 200 రూపాయలు పెడితే మనకి కాయిన్ వస్తుంది.
నా ఫేవరెట్, నాకు అసలు పిచ్చి cadbury అంటే. ఇవాళ cadbury world ఉన్నానంటే ఇంకా అసలు కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు అనమాట. అసలు హ్యాపీనెస్కి అంతు అవధులు లేవు. సో క్యూఆర్ స్కానర్ అక్కడికి వెళ్ళి అలా క్యూలో లైన్లో వెళ్ళి అక్కడ స్కాన్ చేసుకుని లోపలికి వెళ్ళాలన్నమాట. ఎంట్రీలో బ్యాగ్స్ తీసుకున్నాము. ఇది 1.5 కొంచెం గుర్తుగా ఉంటుంది కదా అని. ఇంకా ఫ్రీ చాక్లెట్స్ కూడా చాలా ఇచ్చారు. సో ఇలా మనం వెళ్ళే కొద్దీ ప్రతి కౌంటర్ దగ్గర చాలా ఫ్రీ చాక్లెట్స్ వస్తాయన్నమాట. వీటన్నిటిని మనం కలెక్ట్ చేసుకుంటూ వెళ్దాము. So welcome to the Cadbury world. Jungle theme ఉంది. బివేర్ ఆఫ్ స్నేక్స్ అంట, జాగ్రత్త పాములు ఉంటాయి. Yes, so the cocoa tree forest అంట. సో ఇప్పుడు మరి చాక్లెట్ తయారు చేయాలంటే కోకోవా కావాలి కదా, అది ఇలా అప్పట్లో వాళ్ళకి కోకోవా చాక్లెట్ దొరికేదన్నమాట. ఇక్కడ కిడ్స్ కోసం ఎంటర్టైన్మెంట్ ఏదో ఉంది. You have matched all the items correctly. Okay, touch to start play. So 2 cocoas is equal to 1 pumpkin. Rabbit is equal to 1 dozen అనమాట. 1 2 3 4 5 6 7 8 9 10 కాదు, 1 2 3 4 5 6 7 8 9 10. Okay, 10 cocoa beans is equal to 1 rabbit. ఇంకా హ్యూమన్కి ఎన్ని పడతాయి? 100 కోకోవా బీన్స్. జాగ్లర్ స్కిన్కి 60 cocoa beans. Yes, right answer. Congratulations, you matched all the items correctly. The merchants are very happy. వీళ్ళు ఇంకొక తెగకి సంబంధించిన వాళ్ళు అనమాట. వీళ్ళని మయాస్ అని అంటారు. So the Maya were the first people to learn how to harvest the pods of the cocoa tree and extract the cocoa beans. అంటే వీళ్ళే ఫస్ట్ ఈ కోకోవా బీన్స్ని ట్రీ నుంచి కట్ చేసి దాని నుంచి ఆ బీన్స్ని ఎలా ఎక్స్ట్రాక్ట్ చేయాలని వీళ్ళే ఫస్ట్ డిస్కవర్ చేశారంట. సో మాయా కల్చర్కి సంబంధించిన ఆర్కిటెక్చర్ అనమాట ఇది. సో అప్పట్లో ఇలాగే రాసుకునే వాళ్ళు కదా, ఇప్పుడు మనం చూస్తే ఇది వాళ్ళ కల్చర్కి సంబంధించిన సింబాలిక్స్ అనమాట. అలా లోపలికి వెళ్తుంటే ఈ కోకో స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వర్చువల్ క్యారెక్టర్ ఒకటి కనిపించాడు. చాలా రియలిస్టిక్గా ఉంది. ఒక 2Dలో కాకుండా 3Dలో పెట్టారు.
This is just bags of sheep's droppings. Get rid of it.
ఇక్కడ వీడియో కంటిన్యూషన్ ఇక్కడ ఉందన్నమాట. అక్కడ ఏం చెప్పాడంటే ఫస్ట్ తను ఆ బీన్స్ని పట్టుకొని ఇది కనుక నేను నా స్పెయిన్ కంట్రీకి తీసుకెళ్తే నా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుద్ది అని చెప్పి చాలా ఎక్సైట్ అయ్యాడు. వాడు అనుకున్నట్టుగానే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నచ్చిందని చెప్పి ఇక్కడ ఒక 3D ప్రొజెక్షన్లో చూపిస్తున్నారు.
France and took the secret with her to the French court.
అలా ఇక్కడ ఫస్ట్ చాక్లెట్ హౌసెస్ అని సెటప్ అయినాయి సెయింట్ జేమ్స్ లండన్. అందుకనే cadbury world యూకేలోనే ఉంది. ఫస్ట్ ఈ చాక్లెట్ బాగా ఫేమస్ అయినప్పుడు చాక్లెట్ కెఫేస్ అని చెప్పి స్టార్ట్ అయినాయి అనమాట లండన్లో. అందరూ ఈ హాట్ చాక్లెట్, ఇప్పుడు మనం వినే హాట్ చాక్లెట్ అప్పట్లో ఉంది, 1980s నుంచి ఉంది. ఇలా చాక్లెట్ కెఫేస్ దగ్గర అందరూ మీట్ అవ్వడం, దాని చాక్లెట్ తాగుతూ తింటూ దాని గురించి మాట్లాడుకోవడం, ఇంకా పాలిటిక్స్ కానీ ఫ్రెండ్షిప్ కానీ అన్నిటికీ ఇది ఒక పెద్ద హబ్లా అవ్వడం, అలా ఈ చాక్లెట్ చాలా ఫేమస్ అయిందనమాట. వైట్ చాక్లెట్ హౌస్ లండన్లో సెటప్ అయిన first chocolate house, that is White's chocolate house. So చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్గా వాళ్ళ షోస్ అన్నీ ఎలా డిజైన్ చేశారంటే అస్సలు ఈ cadbury world ఎలా స్టార్ట్ అయింది అనే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. మొత్తం అంతా కూర్చోపెట్టి ఒక గంటలో చెప్పకుండా అక్కడ ఒక 7 minutes, ఇక్కడ ఒక 7 minutes అలా మనల్ని మూవ్ చేస్తున్నారు. సో ఫస్ట్ అసలు cadbury షాప్ ఎలా స్టార్ట్ అయింది లండన్లో, దాన్ని వాళ్ళ పిల్లలు వచ్చి దాన్ని ఎలా ఇంప్రూవైజ్ చేశారో అదంతా చెప్పారు. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్లోకి వెళ్తున్నాం. వాళ్ళకి రికగ్నిషన్ ఫస్ట్ ఎప్పుడు వచ్చిందంటే క్వీన్ విక్టోరియా దాన్ని అప్రిషియేట్ చేసినప్పుడు వచ్చిందనమాట రికగ్నిషన్.
Our story starts over there.
ఇప్పటిదాకా మనకి అసలు వాళ్ళు ఫస్ట్ షాప్ ఎలా పెట్టారు, cadbury బ్రదర్స్ ఫస్ట్ షాప్ లండన్లో ఎలా పెట్టారు, అలాగే వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళ పిల్లలు బిజినెస్లో రావడం వల్ల ఎంత హెల్ప్ అయింది, కొత్త కొత్త బ్రాండింగ్ ఎలా క్రియేట్ అయింది అంతా చెప్పారు. ఆ తర్వాత అసలు ఈ కోకో బీన్స్ సౌత్ ఆఫ్రికా నుంచి పిక్ అయ్యాక గానా అనే కంట్రీ నుంచి యునైటెడ్ కింగ్డమ్ ఇంగ్లాండ్కి ఎలా వస్తుంది అని చెప్పి వీడియోలో చూపించారు. ఆ తర్వాత ఇంగ్లాండ్కి వచ్చాక దాన్ని ఎలా క్లీన్ చేస్తారు, ఆ బీన్స్ అన్నిటిని ఎలా క్లీన్ చేస్తారు, రోస్ట్ చేస్తారు, ఆ తర్వాత దాన్ని మొత్తానికి ఒక మిషన్స్ నుంచి ఫైన్ బీన్స్ కింద ఎలా తయారు చేస్తారో చెప్పారు. దాన్ని గ్రైండ్ చేసినప్పుడు మిల్క్తో యూస్ చేసి గ్రైండ్ చేస్తే వచ్చిన లిక్విడే కోకోవా మిల్క్ అని ఆయన చెప్పారు. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ చాలా మెషిన్స్ ఉన్నాయి, క్యాడ్బరీలో చాలా వెరైటీస్ ఉన్నాయి కదా, ఒక్కొక్కటి ఎలా ఫామ్ అవుతాయని చూపిస్తున్నారు అనమాట. ఇది cadbury బటన్, మీరు ఎప్పుడైనా తిన్నారా? అసలు ఎక్కడ మనుషులు అనేది కనపట్లేదు, ఒక్క కోకో బీన్స్ని కట్ చేయడానికే మనుషులు కావాలి, మిగతాదంతా మనుషులు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాయి. మీకు విషయం తెలుసా, ఈ సంవత్సరానికి cadbury world స్టార్ట్ చేసి కరెక్ట్గా 200 years అయింది.
Come on round.
Okay, sure. So let him tidy up first so that we can look neat.
Guys, hello, welcome to Cadbury World. So I'm going to give you a bit of a demonstration on how to hand temper chocolate, how we did around 200 years ago when we had no machines to do it for us. So you can see that I've tipped my chocolate out onto marble. Does anybody know why we're tempering chocolate on marble? Any ideas?
Oh, thank you so much. So yeah, so we got button chocolates. ఇలా మనము ప్రతి సెక్షన్ దగ్గర మనకి కొన్ని చాక్లెట్స్ ఫ్రీగా ఇస్తారనమాట. చాలా టెంప్టింగ్గా ఉంది కదా. So this is the Cadbury chocolate factory. చాలా పెద్ద ఫ్యాక్టరీ. మనం నెక్స్ట్ సెక్షన్కి వెళ్తున్నాం అనమాట, అడ్వర్టైజింగ్ అవెన్యూ. ఇదంతా ఇట్లా చాక్లెట్ అయ్యి ఇలా నేను ఇట్లా చేత్తో పీక్కుని తినేలా ఉంటే ఎంత బాగుండు. నాకు చాక్లెట్ అంటే పిచ్చి. సో ఫస్ట్ cadbury అడ్వర్టైజ్మెంట్స్ ఇలా స్టార్ట్ అయింది అనమాట. మీకందరికీ గుర్తున్న cadbury అడ్వర్టైజ్మెంట్ ఏంటో నాకు కమెంట్ చేసేయండి కింద. dairy milk chocolate అప్పట్లో ఫస్ట్లో ఇలా వచ్చేవి. Caramello, milk fruit and nut, Brazil nut, candy nut. ఇంకొంచెం లెవెల్ పెంచి అడ్వర్టైజ్మెంట్స్ వీడియోస్కి వచ్చిన టైంకి ఇది ఇలా ఉండేదంట. 200 ఇయర్స్ బ్యాక్ ఇలా అడ్వర్టైజ్ చేస్తూ ఇంత పెద్ద cadbury సంస్థానాన్ని వాళ్ళు సాధించారు. సో క్యాడ్బరీలో ఉండే variety of chocolates. This is Cadbury hot chocolate, పాలలో కలుపుకొని తాగేది. ఇంకా ఆరెంజ్ క్రీమ్ అంట, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇన్ని మనం అసలు చూసి ఉండం కూడా ఎప్పుడు. నాకు యాక్చువల్లీ యూకేలో బాగా నచ్చేది అదే అనమాట. నాకు cadbury అంటే చాలా ఇష్టము. అందులో డోనట్స్, అందులో Cadbury ice creams, Cadbury cakes అలా చాలా కనిపించేసరికి అసలు పిచ్చిదాన్ని అయిపోతుంటాను నేను. ఎప్పుడు క్యాడ్బరీవే కొంటాను. ఐస్ క్రీమ్స్ అయితే అసలు చాలా బాగుంటాయి Cadbury ice creams. So Cadbury milk tray, ఇందులో అయితే వెరైటీ ఆఫ్ చాక్లెట్స్ ఉంటాయి. ఇవన్నీ ఈ చాక్లెట్స్ అన్నీ ఉంటాయి. సో ఎప్పుడైనా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అంటే ఇది కూడా చాలా బాగుంది కదా, మేరీ క్రిస్మస్ అని రాసింది. వెరైటీ ఆఫ్ cadbury చాక్లెట్స్ అనమాట. ఎంత బాగుందో గిఫ్ట్ ర్యాపర్, నాకు కూడా చాలా బాగా నచ్చింది. చూద్దాం.
గిఫ్ట్ ప్యాక్స్, రోజెస్ అయితే 12 పౌండ్స్, హీరోస్ అయితే 18 పౌండ్స్ అని చెప్పి ఉంది. ఇందులో అయితే మాత్రం fruit and nut, dairy milk, Bournville buttons, ఇంకా 12 బైట్స్, హీరోస్ కాటన్ అలా చాలా ఉన్నాయి. ఇది ఒక చిన్న ప్యాక్ ఉంది, ఇదైతే 11 పౌండ్స్ అంట. ఇది 18 పౌండ్స్ అంటే 1800 అనమాట. అక్షరాల 1800. 1800 పెడితే ఇంత పెద్ద గిఫ్ట్ ప్యాక్ వస్తుంది. ఇదైతే 1200, 1200 పెడితే ఇది వస్తుంది. ఇది ఎలా ఉంది cadbury, ఇంత పెద్ద చాక్లెట్ బార్ అంటే ఇలా బార్గా ఉండాలి. ఫుట్బాల్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫుట్బాల్ చాక్లెట్, ఫుట్బాల్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇలాంటి ఒక గిఫ్ట్ ఇస్తే అసలు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. క్రిస్మస్ థీమ్తో డే 24 అడ్వెంట్ క్యాలెండర్ అన్నమాట. సో చూస్తే ఇక్కడ అన్ని నెంబర్స్ ఉన్నాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఓపెన్ చేసుకుని మనం తినొచ్చు అనమాట. ఇక్కడ చూస్తే చిన్న పాపింగ్ ఉందన్నమాట. ఒక్కొక్క రోజు దాన్ని ఇట్లా పాప్ చేస్తే ఆ చాక్లెట్ మనం ఓపెన్ చేసుకుని తినొచ్చు. పిల్లలకి ఇది చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఒకటేసారి చాక్లెట్ ఇస్తే తినేస్తారు కదా, మొత్తం ఒకటేసారి తినేస్తారు. అలా కాకుండా ఇలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఓపెన్ చేయంటే వాళ్ళకి కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో ఇక్కడ ఇంకా ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇది cadbury నిబ్లీ ఫింగర్స్ అంట. అసలు చూసాం ఇలాంటి ఒక టైప్ ఆఫ్ చాక్లెట్స్ మనం ఎక్కడ చూసి ఉండము. ఇక్కడ అన్ని వెరైటీస్ దొరుకుతాయి. ఇలా ఒక ప్లాంట్ బేస్డ్, ఇంకా డార్క్ చాక్లెట్ ఫ్యాన్స్ కోసం కొన్ని ఇంటెన్స్ డార్క్, మిల్క్, వైట్, ఇంకా చాలా ఉన్నాయి. సో మనం ఒక చాక్లెట్ కస్టమైజ్డ్ ఆర్డర్ చేసామన్నమాట. Okay, here go.
Thank you.
Enjoy. Thank you so much.
No problem. Have a good day.
Thank you.
See you later.
So this is our customized chocolate. Oh, here you go. It's happy birthday, Ratna, my love. ఇది నాకు my friend, my boyfriend, my husband, my everything gave this to me. So ఇప్పుడు దాకా మనం ఇండోర్ యాక్టివిటీస్ చూసాము. ఇప్పుడు ఇంకా చాలా ఉంది, అవుట్డోర్ ఉంది. ఇక్కడ 4D chocolate adventure, African adventure play area, Bournville experience అని చెప్పి ఉందన్నమాట. సో ఈ డైరెక్షన్ లో మనం అవుట్డోర్ వెళ్తే ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో మన ఎక్స్పీరియన్స్ అయ్యాక ఇక్కడ ఒక ఫోటో షూట్ కూడా బూత్ ఉందన్నమాట, ఫోటో బూత్ ఉంది. సో అక్కడ పిక్చర్స్ తీసుకున్నాం. So I took so many pictures and I got a customized chocolate bar నా పిక్చర్స్తో. అలాగే ఇంకా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, ఇంకా కీ చైన్స్ కూడా ఒక రెండు ఇచ్చారు. ఇది మనము ఇంటికి వెళ్ళి అంటించుకోవాలి, చాలా బాగుంటుంది అనమాట. సో ఒక మెమరీగా ఉంటుంది. నేను అక్కడ ఇందాకటి షాప్లో ఏమీ తీసుకోలేదు, ఇవి తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇవైతే గుర్తుగా ఉంటుంది, కస్టమైజ్డ్ కదా, మన కోసం సెపరేట్గా చేపించుకున్నవి. ఆ రెగ్యులర్ చాక్లెట్స్ ఏముంది, ఎప్పుడైనా ఎక్కడైనా తీసుకోవచ్చులే, కానీ ఇది బాగుంటుంది, స్పెషల్గా ఉంటుంది అని చెప్పి తీసుకున్నాను. ఇది మన cadbury world experience.
మొత్తం మన ప్రపంచం మొత్తంలో ఉన్న cadbury చాక్లెట్స్ అన్నీ ఇక్కడి నుంచే వస్తున్నాయి. ఫస్ట్ cadbury ఇక్కడే స్టార్ట్ చేశారు యూకేలో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు Aadhan channel. నేను మీ యాంకర్ రత్న, యూకే నుంచి సైనింగ్ ఆఫ్. బాయ్.